Hi friends, welcome to the my channel. సాధారణంగా ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ అక్కడి మూలమూర్తులు రాయితోనే చేయబడి ఉంటాయి. శివుడు అయినా శ్రీహరి అయినా ఆది పరాశక్తి అయినా గర్భాలయంలో రాయితో మలచబడిన వాళ్ళే. అందరినీ అనుగ్రహించే భగవంతుడు అర్చామూర్తిగా కొలువై ఉండాలి అన్న, స్వయంభూగా అవతరించాలి అన్న శిలలు ఆశ్రయించవలసింది. రాయిని ఒలిచి ఆ తర్వాత దేవతామూర్తులను చేయడం సహజమే. రాయిని తొలిచి ఆలయాలను ఆవిష్కరించడం మాత్రం అరుదైన విషయము. అలాంటి అద్భుతమైన దివ్యక్షేత్రంగా మహాబలిపురం కనిపిస్తుంది. తమిళనాడు రాష్ట్రము చెంగల్పట్టు జిల్లాలో సముద్ర మట్టంలో వెలసిల్లుతుంది. అలల తాకిడి తట్టుకుంటూ విశ్రాంతి తీసుకుంటుంది. ఒకవైపున కనుచూపు మేర సముద్రము, మరొక వైపున కాలంను వెనక్కి తీసుకుని వెళ్లే షోర్ టెంపుల్. సముద్రంలో కెరటాల మాదిరిగానే ఈ శిల్పాల సన్నిధిలో భావాల తరంగాలు ఎగిసి పడుతూనే ఉంటాయి. అనుభూతుల తీరానికి చేరుస్తూనే ఉంటాయి. మహాబలిపురము పల్లవ రాజుల కాలంలో ఒక వెలుగు వెలిగింది. ఏడవ శతాబ్దం నుంచి ప్రసిద్ధమైన దేవపట్నంగా పేరు పొందింది. కంచి రాజధానిగా పల్లవ రాజులు తమ యొక్క పాలనను కొనసాగిస్తూ వచ్చారు. పల్లవ రాజుల కాలంలో ఒకటో నరసింహ కాలంలో ఇక్కడి గుహ ఆలయాలు పాండవుల పేరుతో కనిపించే ఏకశిలా రథాలు నిర్మించబడ్డాయి అని శాసనాలు చెబుతూ ఉన్నాయి. ఒకటవ నరసింహవర్మన్కి మహామల్లన్ అన్న బిరుదు ఉంది. అది మహామల్లపురముగా పిలువబడి కాలక్రమంలో అది మహాబలిపురంగా పిలువబడింది. పూర్వం బలిచక్రవర్తి పాలించిన కాలం కావడం వలనే ఈ ప్రాంతానికి మహాబలిపురము అన్న పేరు వచ్చింది అని మరొక కథనము. ఈ ప్రాంతానికి తిరుకడల్మలై అన్న పేరు కూడా ఉంది. ఇది నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ తలాసేన పెరుమాళును తిరుమంగై ఆళ్వార్కి కీర్తించారు. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని తిరుకడల్మలై అని పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అయితే నరసింహస్వామి అవతార ఘట్టంలో స్వామిని ఇంద్రాది దేవతలు మహాబల అంటూ కీర్తించడం కూడా ఇక్కడ గమనించవలసిన విషయం. పూర్వం రాజులు ఎక్కడెక్కడి నుంచో శిలలు తెప్పించి అందమైన శిల్పాలుగా మలిపించి అంతఃపురాల్లో ఆశ్చర్యాన్ని కల్పించారు. విలాసవంతమైనటువంటి తమ మహల్లో విహరించే ఉద్యానవనాలలో చోటును ఇచ్చారు. కానీ నరసింహవర్మన్ అలా చేయలేదు. ఇక్కడ తీరంలో భారీ శిలను తొలిచేసి గుహాలయాలను ఆవిష్కరించారు. చరిత్రలో చెరగని పేజీల పైన ఏకశిలా రథాలను నిలిపారు. మహాశిలపై మనసు దోచే శిల్పాలను మన తెలుగు జాతికి అరుదైన అపురూపమైన కానుకను అందించారు. ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించిన ప్రదేశం ఇది. ఇక్కడ భారీ శిలను అతి ప్రాచీనమైన ఓపెన్ ఎయిర్ మ్యూజియంగా కూడా చెప్తారు. ఈ శిలపైన భాగవత సంబంధము అయిన దృశ్యాలు, మహాభారత సంబంధము అయిన దృశ్యాలు, విష్ణు శివ సంబంధమైన శక్తి సంబంధము అయిన దేవీ దేవతల శిల్పాలు మలచబడ్డాయి. ఆకాశ మార్గాన వివరిస్తున్నట్టుగా కనిపించే స్త్రీ పురుష సంబంధము అయిన యక్షులు, సర్పదేవతలు, మహర్షులు, మరుగుజ్జుల శిల్పాలు ఔరా అనిపిస్తూ ఉంటాయి. గంగా అవతరణ కోసము భగీరథుని తపస్సుకు సంబంధించిన ఘట్టం విస్మయ చేస్తుంది. పురాణ సంబంధము అయిన దృశ్యాలతో పాటు పల్లవుల కాలం నాటి సామాజిక జీవనాన్ని ప్రతిబింబించే శిల్పాలు కూడా ఈ రాయిపైన మలచబడ్డాయి.
రైతులు, శ్రామికులకు సంబంధించిన జీవన చిత్రాలను ఆవిష్కరించిన తీరు ఎంతగానో ఆశ్చర్యచకితులను చేస్తుంది. అలాగే ఏనుగులు, సింహాలు, ఆవులు, జింకలు, మేకలు, వేట కుక్కలు, కోతులు, పక్షుల శిల్పాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ప్రతి శిల్పంలో కూడా ఇక్కడ జీవం ఉట్టిపడుతూ ఉంటుంది. అలనాటి శిల్పకారుల నైపుణ్యానికి అద్దం పడుతూ ఉంటుంది. ఈ మహాశిల్పాలను శిల్పకారులు బయట నుంచి తొలుస్తూ వెళ్లారు. మండపాలుగా, మందిరాలుగా మలిచి మండపాలుగా కనిపించే రాతి గోడలపై పురాణ సంబంధము అయిన సామాజిక జీవిత చిత్రానికి సంబంధించి దృశ్యాలను తీర్చిదిద్దారు. మహిషాసుర మర్దిని, ఆది వరాహస్వామి, కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తడము, త్రి త్రివిక్రముడిగా విష్ణుమూర్తి తన పరాక్రమాన్ని చూపించే దృశ్యాలు మనోపలకం ఎప్పటికి కూడా నిలిచిపోతాయి. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం కూడా అందుబాటులో లేని ఆ కాలంలోనే ఇంత పెద్ద శిలను ఎలా తొలిచారు? మెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే స్తంభాలు, మండపాలు, ఆ మండపాల్లో దేవతామూర్తులను ఎలా మలిచారు? రాయిని తొలచడంలో కొలతలను ఎలా పాటించారు? మైనం కంటే కూడా తేలికగా, బంకమట్టి కంటే కూడా నున్నగా ఒక శిలను ఇన్ని రకాలుగా ఇన్ని కోణాల్లో మలచడం అద్భుతం కాక మరేమవుతుంది? అక్కడ అడుగు పెట్టడం అదృష్టం కాకుండా మరేమవుతుంది? ఇక్కడికి సమీపంలోని పంచరథాలు కనపడతాయి. వీటిని పాండవుల రథాలుగా పిలుస్తారు. నిర్మాణాన్ని బట్టి, విస్తీర్ణాన్ని బట్టి, శిల్పకళకు సంబంధించిన అల్లికను బట్టి ధర్మరాజు రథము, భీమరథము, అర్జున రథము, నకుల రథము, సహదేవ రథము అని చెప్తూ ఉంటారు. ఆ పక్కనే ఉన్న మరొక నిర్మాణాన్ని ద్రౌపది రథంగా చెప్తారు. ఈ రథం మాత్రం మిగతా రథాలకు భిన్నంగా కనబడుతుంది. ప్రతి రథం కూడా ఒక వేదికపై నిర్మితమై ఉంటుంది. ఆ వేదికల క్రింద ఏనుగులు, సింహాల శిల్పాలు మలచబడి ఉన్నాయి. వీటిని ఇక్కడ ఆలయాలకు నమూనాలుగా ఏర్పాటు చేసుకున్నాయి అన్న అభిప్రాయం కూడా ఉంది. గులాబీ గ్రానైట్ గా చెప్పబడే ఏకశిలను ఇలా రథాలుగా మలిచి ఒకటో నరసింహన్ మరణం కారణంగా వీటి నిర్మాణం అసు అసంపూర్ణంగా నిలిచిపోయింది అని చెప్తూ ఉంటారు. అందువల్ల ఏ ఉద్దేశంతోన ఈ నిర్మాణం అంతా కూడా జరిగి ఉంటుంది అన్నది చరిత్రకు కూడా అందకుండానే పోయింది. ద్రౌపది రథంలో తప్ప మరి ఏ మందిరంలో కూడా ఎలాంటి దేవతామూర్తులు కనపడవు. ఆ కారణంగానే ఆలయాలు కాకుండా రథాలు మాత్రంగానే పిలువబడుతూ ఉన్నాయి. పంచరథాల పక్కనే పెద్ద సింహం శిల్పం కూడా కనపడుతూ ఉంటుంది. దాడి చేయడానికి ముందు ఒక సింహం ఎంత తీక్షణంగా అయితే చూస్తూ ఉంటుందో, తన యొక్క శరీరాన్ని ఎలా వంచుతుందో అలాగే ఇక్కడ సింహం కనపడుతూ ఉంటుంది. ఇక దాని పక్కనే ఏనుగు విగ్రహాన్ని చూస్తే తడి ఇసుకతో చేశారేమో అని అనిపిస్తుంది. రంగు వేరుగా కనిపించిన నిజమైన ఏనుగు నిలబెట్టారేమో అన్న భ్రాంతి కలుగుతుంది. ఇందులో సహజత్వం జీవం ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ ప్రదేశం అంతా కూడా పరిశీలించినట్లు అయితే సింహము, ఏనుగు, నంది శిల్పాలు ప్రధానంగా కనపడుతూ ఉంటాయి. ఇంద్రాది దేవతలు ఇక్కడ శిల్పాలుగా మలచబడ్డారు. ఇంద్రుడి వాహనము అయిన ఏనుగు, శివుడి వాహనము అయిన నందీశ్వరుడు, శక్తి వాహనము అయిన సింహము ఇక్కడ ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకున్నాయి అని అనుకోవచ్చు. ఇక్కడ కొండపైన కనిపించే ఓల కన్నేశ్వర ఆలయాన్ని అప్పట్లో లైట్ హౌస్ గా ఉపయోగించారు అని చెప్తారు. ఇది పల్లవుల మేధస్సుకు ఉదాహరణగా కనపడుతూ ఉంటుంది. ఇక్కడికి సమీపంలోనే ఒక కొండపైన ఒక గుండ్రటి బండరాయి కనపడుతూ ఉంటుంది. దీన్ని కృష్ణన్ బటర్ బాల్స్ అని పిలుస్తారు. ఇది నిజంగానే వెన్నముద్ద ఆకారాన్ని పోలి ఉంటుంది. కొంచెం గట్టిగా నెడితే దొల్లుకుంటూ వెళ్ళిపోతుందేమో అని అనిపించేలాగా ఉంటుంది. కానీ ఆంగ్లేయుల కాలంలో ఏనుగులతో తోయించడానికి చేసిన ప్రయత్నం కూడా ఫలించలేదు అని అంటారు. ఇక నరసింహవర్మన్ ఆదేశం కారణంగా శిల్పకారులు ఈ రాయి పైన ఉలి పెట్టలేదు అని చెప్తారు. మహాబలిపురానికి సెవెన్ పగోడా అన్న పేరు కూడా ఉంది. పగోడా అంటే తెలుగులో గోపురాలు అని అర్థము. అంటే పూర్వము ఈ ప్రాంతంలో ఏడు ఆలయాలు ఉండేవి అని చరిత్ర చెప్తూ ఉంది. కొంతమంది చరిత్రకారుల పరిశోధనలు ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో సముద్రం ముందుకు చొచ్చుకొని రావడం వలన ఆరు ఆలయాలు సముద్రంలో కలిసిపోయాయి. ఇక ఒడ్డున షోర్ టెంపుల్ మాత్రమే మిగిలింది. నీటి పాలైన ఆ ఆరు ఆలయాలకు ఇది నిజమైన సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ సముద్ర తీరంలోనే షోర్ టెంపుల్ కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పల్లవరాజు అయిన రెండో నరసింహవర్మన్ నిర్మింపచేసినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. మొదటి నరసింహవర్మన్ కొండను దొలిచి గృహాలయాలను నిర్మింపచేస్తే, రెండవ నరసింహవర్మన్ ఇక్కడ ఇసుక తిన్నెలపైన రాతి పలకలను అమరుస్తూ ఈ ఆలయాన్ని ఆవిష్కరించారు. ఇది శివకేశవులు కొలువై ఉన్న ఆలయము. ఈ ఆలయాన్ని దూరం నుంచి ఒక కోణంలో చూస్తే ఇసుకలో కూరుకుపోయిన ఒక నౌక మాదిరిగానే కనపడుతూ ఉంటుంది. ఇక మరొక కోణంలో చూసినట్లు అయితే ప్రబల తీర్థానికి వెళ్తున్న రథంలాగా కనపడుతుంది. ఆకాశాన్ని కొలవడానికి సిద్ధంగా కనిపించే ఈ ఆలయ శిఖరాలు చూస్తే ఆశ్చర్యము అనేది చాలా చిన్న మాటే అవుతుంది. అందమైన రాతి పలకల అమరిక, ఒక్కో అంతస్తు చుట్టూ అద్భుతమైన అల్లికలు, నగిసీలు, ప్రతి అంతస్తు అనేక శిల్పాల సమాహారము. ఇలా అక్కడ శిల్పకళ దేవీ దేవతలను పరిచయం చేస్తుంది. ఇది కేవలం రాతి పలకల అమరిక, కానీ వందల ఏండ్లు గడుస్తూ ఉన్న కాలం కదిలించలేకపోతూ ఉన్న అపురూపమైన శిల్పాల కలయిక, అద్భుతానికి అసలైన అర్థం చెప్తూ ఉన్నటువంటి జ్ఞాపిక, తరతరాలుగా రాళ్ళు ఆలపిస్తూ ఉన్న రాగమాలికలు, సువిశాలమైన ప్రదేశంలో నిర్మితము అయిన ఈ ఆలయం ఒకే వేదిక పైన వెలిగిపోతూ ఉంటుంది. ఆ వేదిక పైన చుట్టూ అనేక నంది ప్రతిమలు కూడా కనపడుతూ ఉంటాయి. కైలాసంలోని నందులన్నీ కూడా ఇక్కడికి వచ్చి సేద తీరుతున్నావేమో అన్న భావన కూడా కలుగుతుంది. స్వామికి ఇంతకు మించి దూరంగా ఉండడము తమ వల్ల కాదు అన్నట్లుగా కనపడుతూ ఉంటుంది. అన్ని నందుల్లోనూ ఒకే రకమైన భావన కనిపించడం మరొక విశేషం. వరుస క్రమంలో ఒకే భంగిమలో ఉన్న ఈ నందులు మనసును మహాదేవుని సన్నిధిలో నిలబెడతాయి. ఇక్కడి గర్భాలయంలో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగము తలభాగంలో కొంత భిన్నమైన అదే తేజస్సును వెదజల్లుతూ ఉండడం విశేషము. శివలింగానికి వెనక వైపున ఉన్న గర్భాలయం గోడలు, గోడలపైన శివపార్వతులు, వారి మధ్యలో కుమారస్వామి ఉన్న దృశ్యాలు మలచబడి ఉంటుంది. ఈ షోర్ టెంపుల్ ను శివుడికి అంకితం చేయబడిన ఆలయంగా చెప్తూ ఉంటారు. ఇదే ప్రాంగణంలో అప్పట్లో ఏర్పాటు చేసుకున్న నీటి కొలనులు, మహిషాసుర వధ ఘట్టాన్ని కండ్ల ముందల ఉంచే సింహ బొమ్మలు, తలతెగిన మహిషి శిల్పాలు కూడా కనపడతాయి. సింహం మెడభాగం కింద ఒక గూడులాగా తొలిచి అందులో మహిషాసుర మర్దిని దృశ్యాన్ని చెక్కడము ఎలా సాధ్యమైంది అనేది ఇప్పటికి కూడా చిక్కని విషయం. గతంలో సముద్రం ఒడ్డునే ఉన్న ఆరు ఆలయాలు అలల కోతకు గురి అయ్యి సముద్రంలో కలిసిపోయినట్టు కొంతమంది పరిశోధకులు చెప్తూ ఉంటారు. మరికొంతమంది పరిశోధకులు ఈ అభిప్రాయాన్ని బలపరిచారు. ఇక రెండు వేల నాలుగు సంవత్సరము సునామీ సమయంలో సముద్రం నీరు వెనక్కి వెళ్ళినప్పుడు చాలా శిథిలాలను తాము చూసినట్లుగా అక్కడి స్థానికులు చెప్తూ ఉంటారు. అందుగాను ఇక్కడ మరొక పూర్వం ఆరు దేవాలయాలు ఉన్నాయి అని అనడానికి ఆధారాలు కూడా కనపడుతూ ఉన్నాయి. రాళ్ళు చరిత్రను మోస్తాయి. చరిత్రకు సంబంధించిన ఆనవాలు కాలగర్భంలో కలిసిపోకుండా కాపాడుతాయి. గత సంస్కృతిని భవిష్యత్తు తరాల వారికి అందజేస్తాయి. అడుగడుగునా కూడా శిల్పకళను ఆవిష్కరించే ఇలాంటి ప్రదేశాలను దర్శించినప్పుడు రత్నాల కంటే కూడా రాళ్ళే గొప్పవి అనిపిస్తాయి. అలా పల్లవులు వెదజల్లినటువంటి పరిమళమే మహాబలిపురము. అలాంటి శిల్పకళ అధిష్ఠించిన సింహాసనమే మహాబలిపురము. ఇలాంటి ప్రదేశాలను దర్శించినప్పుడే తెలుగువారి శిలాకల్పం వైభవం ఎలాంటిదో తెలుస్తుంది. ఇది చెన్నై కోయంబత్తూర్ బస్టాండ్ నుంచి మహాబలిపురం బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. చెన్నై నుంచి పాండిచేరికి వెళ్లే బస్సులలో బయలుదేరితే మహాబలిపురం బైపాస్ రోడ్లో దిగవచ్చు. అక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహాబలిపురానికి ఆటోలలో తేలికగా చేరుకోవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవలసిన ప్రదేశాలు, ఆలయాలు, దివ్యక్షేత్రాలు చాలానే ఉన్నాయి. అందులో ఒక దివ్యక్షేత్రము మహాబలిపురం. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.